ప్రైజ్లాడందరికీ మే నెల 2వ తేదీ అలసిన వానిని ఊరడించు మాటలు చదువుతున్నాను. మీరు శ్రమలలో ఎలాగూ పాలివారై ఉన్నారో అలాగే ఆదరణలోనూ పాలివారై ఉన్నారు. 2 కొరింథీ 1:7. ఎప్పుడైతే మనము మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క కృపయందును జ్ఞానమందును ఎదుగుటకును అందరి ఎదుట ధైర్యముగా ఆయనను మన ప్రభువుగా రక్షకునిగా ఒప్పుకొనుటకును ఆరంభించుదుమో అప్పుడు తమ మార్గములన్నిటిలో దేవుని వాక్యమును అనుసరించుటకు ఒప్పుకొనని వారి చేత తృణీకరించబడుదుము, ద్వేషించబడుదుము. క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకనుద్దేశించు వారందరూ హింస పొందుదురు. 2 తిమోతి 3:12 అని జ్ఞాపకము చేయబడుచున్నది. మత్తయి 10:24-25లలో ప్రభువైన యేసుక్రీస్తు ఈ విధముగా హెచ్చరించుతున్నాడు. శిష్యుడు బోధకుని కంటే అధికుడు కాడు, దాసుడు యజమానుని కంటే అధికుడు కాడు. శిష్యుడు తన బోధకుని వలెను దాసుడు తన యజమానుని వలెను ఉండిన చాలును. ఇంటి యజమానునికి బయల్జెబూలని వారు పేరు పెట్టి ఉండిన ఎడల ఆయన ఇంటి వారికి మరి నిశ్చయముగా ఆ పేరు పెట్టుదురు కదా. యోహాను 15:18 నుండి 21 వచనాలలో ప్రభువు చేత మనము ఈ విధముగా బోధించబడుచున్నాము. లోకము మనలను ద్వేషింపక ముందే ఆయనను ద్వేషించెను. మనం ఈ లోక సంబంధులమైన ఎడల లోకము మనలను ప్రేమించును. కానీ మనము లోకములో నుండి ఏర్పరచబడి ఉన్నాము గనుక లోకము మనలను ద్వేషించును. కీర్తన 123:3-4 వచనాలలో ప్రభువును బట్టి మనము మన స్నేహితులుగా భావించు వారి ద్వారా కూడా ద్వేషించబడుదుము, తిరస్కరించబడుదుమని చదువుదుము. కీర్తన 123:2లో వ్రాయబడినట్లు దాసుల కన్నులు తమ యజమానుని చేతి తట్టును, దాసి కన్నులు తమ యజమానురాలి చేతి తట్టును చూచునట్లు మన కన్నులు ప్రభువైపునకు ఎత్తిన ఎడల మనము అన్ని పరిస్థితులలో సంపూర్ణ విజయవంతులముగా బయటకు రాగలము. అపొస్తలుల కార్యములు 5వ అధ్యాయం 41వ వచనంలో ఆ నామము కొరకు అవమానం పొందుటకు పాత్రులని ఎంచబడినందున వారు సంతోషించుచు మహాసభ ఎదుట నుండి వెళ్ళిపోయిరి అని మనము చూచినట్లు ఆయన నామము నిమిత్తము మనము అనుభవించు శ్రమలను, అవమానమును గొప్ప ఆధిక్యతగా భావించవలెను. ఆయన నామము కొరకు అవమానము పొందుటకు నేర్చుకొనిన ఎడల మన సంతోషము పరిపూర్ణమగును. కీర్తన 124:1, 2, 3 వచనాలలో కీర్తనకారుడు అనేకులైన శత్రువుల ద్వారా ఎట్లు ఎదుర్కొనబడెనో మనము చదువుదుము. అదే విషయము మనం కూడా మనకు కూడా సంభవించును. కొంత సమయం మాత్రమే మనము శత్రువుల దాడుల నుండి భద్రపరచబడదుము. ఆ తర్వాత దేవుడు అన్ని రకములైన బాధాకరమైన పరీక్షలను మనకు అనుమతించును. మనం అన్నీ మనకు వ్యతిరేకముగా జరుగుతున్నవనుకుందుము. కొంతకాలము దేవుడు మనలను మిక్కిలి చీకటి లోయ ద్వారా తీసుకొని పోవును. అట్టి చీకటి లోయ అనుభవం ద్వారా మనం వెళుతున్నప్పుడు మనము ఒంటరిగా, అందరి చేత విడువబడిన వారముగా భావించుదుము. మనము ప్రభువునందు నమ్మిక ఉంచిన యెడల ఆయన మనలను ఆ పరీక్షలన్నింటిలో నుండి విజయవంతులుగా బయటకు తీసుకొని వచ్చును. అందరికీ వందనాలు. Thank you.